ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రములు. అందరికీ ప్రైజ్ the lord. ఈ దినము నాడు దేవుడు వాక్యం చూసుకుందాం. 31st December 31 ఈ దినము మనము గతించిన సంవత్సరం అంతయు, సంవత్సరం మొదలుకొని సంవత్సరాంతము మట్టుకు ప్రభు కన్నులు మన మీదున్నాయి. అతను దృష్టి చేత మనల్ని చూశాడు. అతని రెక్కల కింద మనల్ని భద్రపరిచాడు, బలపరిచాడు, సజీవంగా కాచాడు. సంవత్సరం అంతట్లో మన జీవితాలలో ఒక్కొక్క గడియ ఒక్కొక్క యుగంలా జీవించామేమో. మన సంతోషంలో, మన సుఖంలో, మన బాధలలో, ఇరుకుల ఇబ్బందులలో తండ్రి అయిన దేవుడు మన కుడి ప్రక్కనే ఉండి తన చేతి కింద మనల్ని కప్పి కాచి ఈ సంవత్సరం అంతము దినము నాడు కూడా ప్రభు మనల్ని కాయుటకు ఆయన జాలి చూపాడు మనల్ని మన మీద. కాబట్టి దేవుడి సన్నిధిలో మనం ఎలా బ్రతికాం, ఈ సంవత్సరం అంతా కూడా ఎలా బ్రతికాం, ఎలా జీవించాం, మన జీవితము ఎలా ఉంది, మర్చిపోలేని సంఘటనలు మనకు ఎదురయ్యాయా, మరపు రాని జీవితం జీవిస్తున్నామా, మరి ఎలా ఉన్నాం, చేదు అనుభవాలతో బ్రతుకుతున్నామా? దేవుడు మరొక సంవత్సరంలోకి అడుగుపెట్టుటకు ఆయన కృప, ఆయన దయా సంకల్పం ఎడలతో మనల్ని కనికరించి దేవుడు ఆశీర్వదించనైంటున్నాడు. ఆ సంవత్సరంలో కూడా మనొచ్చి మనము మనది మనకి అడుగు పెడుతున్నామా, లేకుంటే దేవుని సహాయము చేత, ఆయన సపోర్ట్ చేత, దేవుని చేత మనము నూతన సంవత్సరంలో అడుగు పెట్టుటకు ఈ ఇంతకాలము మన జీవితాలు ఏమైపోయాయో, కానీ ఇక నుంచైనా ప్రభువా నీ సన్నిధిలో నీతో కలిసి మేము అడుగు పెట్టాలనుకుంటున్నాం. ఇక జరిగిపోయిన సంవత్సరములు పాతవి గతించినట్లే మరి నూతన సంవత్సరంలో అడుగు పెట్టిస్తున్నావు ప్రభువా. మా జీవితాలలో నూతనమైన ఆత్మీయత, నూతనమైన కృప, నవనూతన బలమును మాకిచ్చి మమ్మల్ని ఆత్మీయతలో నడిపించండి. ఇదిగో నీ నడిపింపే మాకు విజయం ఇస్తుంది ప్రభువా. లోకమున్నదంత వ్యర్థము కదా, డంబముగా ఆలోచిస్తున్నాం మా ఐశ్వర్య ఆశీర్వాదాలను బట్టి, కానీ అవి ఒకప్పుడు చిమ్మట కొట్టేవై ఉంటున్నాయి. మాకున్న బంధు బలగాలు బట్టి మేము తను విర్రవీగా మేము, కానీ ఇప్పుడు వారే మమ్మల్ని విరిచివారై ఉంటున్నారు, నెట్టివేయవారై ఉంటున్నారు, త్రోసిపుచ్చువారై ఉంటున్నారు. వారి వల్లనే మాకు సమస్యల మీద సమస్యలు ఎదురవుతున్నాయి. మరి మా జీవితాలు ఏమిటి? పరలోక సంబంధాల వల్ల బ్రతకవలసిన మేము లోకానుసారంగా బ్రతికి ఉన్నాము ఏంటి అని దిగులు చెందుతున్నావా? భయపడకు. దేవాతి దేవుడైన యెహోవా ఒక మార్గము చూపించాడు. చూపించడమే కాదు, ఒక అవకాశం కూడా మరొకసారి మనకు ఇయ్యనై ఉంటున్నాడు. ఎందుకనంటే దేవాతి దేవుడు జాలి కలిగిన వాడు, కరుణా వాత్సల్యములు గలవాడు, దీర్ఘశాంతుడు, దయాలుత్వము కలిగిన దేవుడు. మనకు ఒకసారి అవకాశం మరొక్కసారి ఇచ్చుటకు ఆయన కృప చూపనైంటున్నాడు. మరి ఇస్తున్న ఆ అవకాశంను ఎలా వినియోగించుకుందాం, ఎలా ఉపయోగించుకుందాం? ఇక్కడ దేవుడు వాక్యం లూకా సువార్త 13వ అధ్యాయము 6వ వచనంలో చూసుకున్నట్లయితే ఇక్కడ దేవుడు వాక్యం సెలవిస్తుంది. ఏమని సెలవిస్తుందంటే, ఎలానట ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు అంటున్నాడు. ఇక్కడ దేవుడు వాక్యం ఏమని, ద్రాక్ష తోటలో ఒక అంజూరపు చెట్టు ఉంది అంటున్నాడు. ఆ అంజూరపు చెట్టును కావలి కాయుటకు, ఆ తోటను కాయుటకు ఒక తోటమాలి కూడా అక్కడ ఉన్నాడు. కానీ యేసుక్రీస్తుల ప్రభువ వారు 3 సంవత్సరముల నుంచి ఆ చెట్టును ఎదురు చూస్తున్నాడు. మనం కూడా చూసినట్లయితే ఎదురు చూస్తున్నాడు. కానీ ఆ చెట్టుకు ఫలం ఏమీ లేదు. 3 సంవత్సరముల నుంచి నేను చూస్తున్నాను, కానీ అక్కడ ఫలము లేదు. కాబట్టి భూమి ఈ చెట్టు వలన నష్టపోతున్నది, భూమి నష్టపోతుంది కాబట్టి దీనిని పెరికి వేస్తాను అంటాడు ప్రభుల వారు. పెరికి వేస్తానన్నప్పుడు తోటమాలి అంటాడు, అయ్యా నేను దీన్ని తవ్వి దీనికి ఎరువు వేసి ఈ సంవత్సరము దీన్ని కాపు కాయుటకు నేను చూస్తాను. అలా కాపు కాయలేదంటే వచ్చేసరి సంవత్సరము దాన్ని నరికి వేయండి అంటాడు. అంటే ఒక్కసారి వాక్యం మరొక్కసారి లోతుగా చదువుకుందాం ఇక్కడ. మరియు ఆయన వారితో ఉపమానము చెప్పని, ఈ ఉపమానం ఏమని చెప్పాడంటే, ఒక మనుషుని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను. అతడు దాని పండ్లు వెతక వచ్చినప్పుడు ఏమీ దొరకలేదు. ఎవరు వెతక వచ్చారు? నాటిన వ్యక్తి వెతకడానికి వచ్చాడు కదా. అంటే ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. భూమి మీద వ్యవసాయదారుడు ఉంటుండగా ఆ భూస్వామికి భూమి ఉంది. ఆ భూమి ఉన్న భూస్వామి, ఆ భూమికి అధికారి విత్తనములు విత్తాడు. విత్తనములు విత్తిన అధికారికే ఫలము కాసిందా లేదా, చెట్టు వృద్ధి అయిందా లేదా అనేది ఎవరికి ఉంటుంది భారం అంటే విత్తనము విత్తిన వానికి. ఎందుకంటే విత్తనము విత్తే ముందు ఆ భూమి నిస్సారమైందా ఉంటుంది. సారముగా దాన్ని సాగు చేసి ముంద పొదలు, గచ్చ పొదలు, పనికిరానివి రాళ్ళు అన్ని ఏరి పారవేసి దుక్కి దున్ని నీటిని తట్టి నీటిని కట్టి నేలను తడిపి దాన్ని తొక్కించి దాన్ని ట్రాక్టర్తో దున్నించి ఎన్నో విధాలుగా ప్రయత్నం చేసి ఎరువు వేసి కొంతకాలము దాన్ని ఆపి ఆ రీతిగా విత్తనములు తీసుకొచ్చి ఫలభరితమైన విత్తనములు, పనికి రానివి, పురుగు పుచ్చులు పట్టిన విత్తనాలు కాదు, ఫలభరితమైన విత్తనాలు ఇక్కడ విత్తినట్టుగా మనం ఫలభరితమైన విత్తనాలు విత్తి ఆ విత్తనమును ఎలా చూస్తాడంటే జాగ్రత్తగా నీరు కట్టుతాడు, సమయాన్ని బట్టి ఎరువు వేస్తాడు, సమయాన్ని బట్టి నీరు కట్టడము కాకుండా ఇంకా చూస్తాడు. పూత వచ్చుటకు ఒక మందు కొడతాడు కదా, పూత వచ్చినాక పూత నిలబడడానికి ఒక మందు కొడతాడు, గాలి వానక పూత రాలిపోతుందేమో కాత కాయదు అని దాని చుట్టూ కంచె వేస్తాడు, దానికి పైన ఒక షీట్ కప్పుతాడు. ఎందుకు? అది కాపు కాయాలి, ఫలం ఇవ్వాలని. అప్పుడు అది ఫలించుటకు చూస్తాడు. మరి అదే విధంగా ఇక్కడ కూడా ఈ తోటమాలి అనగా తోటమాలి అని ఎవరిని అనుకుంటామంటే ఒక సేవకుణ్ణి కావచ్చు, యేసుక్రీస్తుల ప్రభువును కావచ్చు కదా, యేసుక్రీస్తుల ప్రభువును కూడా కావచ్చు. అప్పుడు తోటమాలి అలా చూస్తున్నప్పుడు ఫలము ఇయ్యకపోతే ఏమనిపిస్తుంది? 3 సంవత్సరములు దానికి కావలసినంత ఎరువు వేసి కావలసినంత మందు కొట్టి పూత కొరకు ప్రయాసపడ్డాడు, కాత కొరకు ఎదురు చూస్తాడు. లేదు, లేనప్పుడు భూమి సారము చెడిపోతుంది, ఆ భూమి నేల చెడిపోతుంది. కాబట్టి అప్పుడు ఏం చేయాలి? ఆ చెట్టును నరికి వేయాలి. నరికి వేసి మరో కొత్త విత్తనమును వేయాలి కదా. కాబట్టి అదే విధంగా ఇక్కడ యేసుక్రీస్తుల వారు కూడా ఒక్కసారి మనల్ని చూసుకుందాం. ఇక్కడ మనల్ని కూడా మనం ఒక్కసారి పరిశీలించుకుందాం. ఇన్ని సంవత్సరముల నుంచి తండ్రి అయిన దేవుడు మనల్ని భూమి మీద ఉంచాడు. ఉంచడమే కాదు, ఫలించే విత్తనాలు ఆయన వాక్యములు, ముత్యముల లాంటి ఆయన వాక్యములు ఫలించే జీవితాలమైన మన హృదయాలను దేవుడు పనికిరాని మనల్ని, పాడైపోతున్న మన జీవితాలని, ఎందులకు లెక్కలేని జీవితములను ఎవరు కూడా ఎన్నదగిన కాని ఈ హృదయాలని, జీవితాలను ప్రభుల వారు ఏర్పరచుకున్నారు. తన స్వరక్తం చేత కడిగి శుద్ధీకరించి తన కంచె వేసి తన రక్తపు కోటలో మనల్ని ఉంచి ఆయన వ్యవసాయదారుడై మనల్ని ఫలించే వచ్చి చెట్టుగా ఆ ఫలించే వృక్షము ఆయన మార్చుకొని ఉన్నాడు. మరి మనకు కూడా నిత్యము ఆయన ఎరువులు వేస్తున్నాడు. వాక్యము, ప్రార్థన ఎరువు వేస్తున్నాడు. ఆయన ఎరువు వేస్తున్నప్పుడు మనము ఏ విధంగా ఉన్నాము? మన జీవితంలో దేవుడు నాటు వేస్తున్న విత్తనము, వాక్యం అనే విత్తనము ఫలిస్తుందా? ఆ ఫలభరితమైన జీవితము జీవిస్తున్నామా? ఆ వాక్యము అనే ఆ విత్తనము ఫలించినప్పుడు ఆత్మీయ జీవితంలో అభివృద్ధి కనబడుతుందా? ఆత్మీయ జీవితంలో ఫలాలు ఇస్తున్నామా కదా? ఆ ఫలాలను మనము ఇతరులకు కనపడే రీతిగా ఉంటున్నామా? మన ప్రవర్తన ఏ రీతిగా ఉంది? ఇలా ప్రభుల వారు మనల్ని చూస్తారు. ప్రభుల వారు ఈ నాటిన మనల్ని ఎలా మరొక్కసారి మన దగ్గరకు వస్తాడు, ప్రతిసారి దర్శిస్తున్నాడు. అలా 3 సంవత్సరములు ఓపిక పట్టాడు, ఒక్క సంవత్సరము కాదు. ప్రభుల వారు కూడా ఇన్ని సంవత్సరాలుగా 40-30 సంవత్సరాలు ఉన్నాయేమో మనకు, అప్పటి వరకు కూడా ఓపిక పట్టి చూశాడు. కాపు కాస్తారేమో, ఫలిస్తారేమో, ఫలిస్తారేమో అని. ఫలించకపోవడం వల్ల భూమికి భారంగా ఉన్నారు వీళ్ళు అని దేవుడు మనల్ని తుడుపు పెడతాడు. తుడుపు పెట్టినప్పుడు మన జీవితం ఏమైపోతుంది? అంతమైపోతుంది. అనగా సాక్ష్యము లేని జీవితం అయిపోతుంది. సాక్ష్యము లేకపోవడం ఇక్కడనే కాదు, పరలోకానికి కూడా మనము చేరలేము. కానీ తండ్రి చిత్తము అది కాదు, ఫలించాలని కోరుకుంటున్నాడు, అభివృద్ధి పొందాలని కోరుకుంటున్నాడు. ఇక్కడ ఏమంటున్నాడు అంటే ఆ తోటమాలైన యేసుక్రీస్తుల వారికి మరొక పర్యాయము అని అంటున్నాడు. ఒకసారి అవకాశం ఇస్తే మరలా నేను దానికి ఎరువు వేస్తాను. ఏమంటున్నాడు? పారబట్టి దబ్బుతాను అంటున్నాడు. ఏమంటున్నాడు? అయితే వాడు, అయ్యా నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయునట్టు ఒకసారి అవకాశం అండి, ఈ సంవత్సరం కూడా ఉండనిమ్మండి అంటే దాని చుట్టూ తవ్వుతాను, నేను తవ్వి ఎరువు వేస్తాను అంటున్నాడు. దేవుడు కూడా మనకు ఎన్నో శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు కలుగుతున్న సమయాలలో మన కన్నీరు కారుస్తున్నప్పుడు దేవుడు వాక్యం మన దగ్గరకు వస్తుంది. వచ్చినప్పుడు మనం ఎలా బ్రతుకుతున్నాం, ఎలా ఉంటున్నాం, మనల్ని కూడా దేవుడు తీసివేయకుండా, పారవేయకుండా ఒక సంవత్సరం మరొక సంవత్సరం 2025 సంవత్సరము కూడా దేవుడు మనకు నూతన సంవత్సరమును కానుకగా ఇస్తున్నాడు. ఎందుకంటే ఆ సంవత్సరంలోనైనను వారు ఫలిస్తారేమో, ఆ సంవత్సరంలోనైనను వారు దేవుని సన్నిధిలో నిలబడతారేమో, ఆ సంవత్సరంలోనైనను వారి ఆత్మీయ జీవితాన్ని అభివృద్ధి పరుచుకుంటారేమో, ఈ సంవత్సరంలోనైనను వారి కుటుంబాన్ని కట్టుకుంటారేమో, ఈ సంవత్సరంలోనైనను సంఘంలో నా కొరకు నిలబడతారేమో, సంఘమును అభివృద్ధి పరుస్తారేమో, ఆ సమాజంలో వెలుగుతారేమో అని ఈ సంవత్సరం కూడా దేవుడు మనకు అవకాశం ఇవ్వాలని నేను కోరుకుంటున్నాడు. ఎందుకంటే ఆయన కన్నాడు కాబట్టి మనల్ని కదా. అదేవిధంగా ఇక్కడ దేవుడు వాక్యం చూసుకున్నట్టయితే దేవుడు వాక్యం సెలవిస్తుంది ఏమని? యేసుక్రీస్తును తోటమాలని ఎందుకు పిలుస్తారు అంటే 104వ కీర్తనలో చూసుకుంటాం. మన తోటమాలికి ఎలా అంటే తోటమాలిగా దేవుణ్ణి చిత్రీకరించబడ్డారు ఆయన. అదే రీతిగా మనం చూసుకుందాం. ఇక్కడ దేవుడు వాక్యం చూసుకుందాం. హబక్కూకు గ్రంథము 3వ అధ్యాయము 17వ వచనం మనం చూసుకుందాం. అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలివ చెట్లు కాపులేకయుండినను, చేనిలోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, శాలలో పశువులు లేకపోయినను నేను యెహోవాయందు ఆనందించేదను అంటాడు. ఏమీ లేకపోయినా నేను ఆనందించేదను అని హబక్కూకు ప్రవక్త ఇక్కడ మాట్లాడుతున్నాడు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే దేవుడు వాక్యం సెలవిస్తుంది ఏమనంటే మనుషుల వ్యవహారాలను చూసినట్లయితే అదుపు చేస్తూ, ఎలానట మనుషుల వ్యవహారాలను దేవాతి దేవుడు అదుపు చేశాడు. ఎందుకు అదుపు చేస్తాడంటే దారి తప్పిపోతున్నాం కాబట్టి. మన వ్యవహారాలు క్రీస్తుకు తగినవి కాకుండా లోకానుసారంగా తగినవి, మన సొంత ఆశను తాశను బట్టి, మన సొంత నిర్ణయాలను బట్టి ఆ విధంగా ఉంటున్నప్పుడు దేవుడు వాటిని అదుపు చేయుటకు ఉన్నాడు. అంటే ఆయన తోటమాలిగా ఉన్నాడు. తన జ్ఞానము చొప్పున వారికి తీర్పులు తీరుస్తూ ఉండడం గురించి దేవాతి దేవుడు ఇది చెప్తుంది. ఏ విధంగా చెప్తుందనంటే, దేవుడు పితరుల వంటి మనుష్యులకును ఎలానట కూలే గోపురాలను లేక మరి ఏ ఇతర సాధనమైన వాడు కదా వాడుకోవచ్చు రీతిగా కదా. ఎలానట కూలిపోయే వాటిగా దేవుడు కూడా కొన్ని విషయాలలో కొన్ని సందర్భాలలో వాడుకుంటాడు. ఏమని చెప్తూ దేవుడు తన పితరుల వంటి మనుషులను ఎలానట కూలే గోపురాలను లేక మరి ఏ ఇతర సాధనమైనను వాడుకోవచ్చు. దేవుడు వాడుకోవాలనుకుంటే ఏ విధము చేతనన్నా వాడుకుంటాడు అనేది పొరపాటు. ఈ మాట మనం విన్నాం కదా. అదే రీతిగా మనం ఇక్కడ చూసుకుంటాం, చాలా వాక్యాలు మనం చూసుకుంటున్నాం. కాబట్టి ఇక్కడ అంటాడు, ఏమని అంటాడంటే అంజూరపు చెట్టు ఉన్న మనిషిని దేవుణ్ణి సూచిస్తుంది. కాబట్టి ఆయన ద్రాక్ష తోట పనివాడు అంటే దేవుని సేవకులు లేక స్వయంగా యేసు ప్రభు కావచ్చు అని అనుకుంటున్నాం మనం కదా. మనుషులు చేస్తున్న వాటిని చేయకుండా వదిలిపెట్టుతున్న వాటిని, మనుషులు చేయవలసిన వాటిని చేయక చేయరానివి వదిలిపెడుతూ, చేయరానివి కూడా వారు చేస్తూ వాటన్నిటినీ దేవుడు ఎప్పుడు గమనించడం జరుగుతుంది. ఏమని? వీరు చేసేది చేయరు, చేయకూడనివి చేస్తున్నారు, వదిలిపెట్టవలసినవి వదిలిపెడతలేరు, వదిలిపెట్టకూడనివి వదిలిపెడుతున్నారు. అనగా దేవుని మాటలు వదిలిపెడుతున్నారు, లోకానుసారమైన పద్ధతులు పట్టుకుంటున్నారు, పరిగెత్తుతున్నారు, పరిగెత్తుతున్నారు, ఫలం ఏమీ లేదు, జీవితాల్లో లేదు, ఆత్మీయకంగా లేదు, భౌతికంగా లేదు. మరి ఎలా వీరు బ్రతకడము అని దేవుడు గమనిస్తా ఉంటున్నాడు. ఇలా దేవుడు గమనిస్తా ఉంటున్నప్పుడు దేవుడు ఒక మాట అంటాడు, ఏమండి? సందేహం లేదు. కాబట్టి కొందరిని లోకము నుండి తొలగిస్తూ మరికొందరి విషయంలోనైతే మరికొద్ది కాలం ఓపికతో ఎదురు చూస్తూ ఉన్నాడట. ఎలానట? అలా ఆయాసం కలిగినప్పుడు, ప్రభుల వారికి ఆయాసం కలిగినప్పుడు భూమి సారముగా ఉంది, భూమిది చెట్టు వలన సారం చెడిపోతుంది, పాడైతుందని చెట్టును నరికినట్లు మనముంటే కూడా భూమి మీద దేవుడికి భూమికి ఇబ్బంది అవుతుందని కొంతమందిని దేవుడు తొలగించనై ఉంటున్నాడు. జాగ్రత్తగా మాట భయపడుతూ వణుకుతూ వినాలి. ఎందుకనంటే నిజమే, ఫలించకపోతే చెట్టును మనము తీగను కోసివేస్తాం, ఇంకా పక్క తీగ కూడా ఫలింపకపోవచ్చు అని తీసి పారవేస్తాం. అదే రీతిగా దేవుడు కూడా నాటాడు మనల్ని కదా. మనం ఫలించకపోతే ఇంకొకరికి, ఇంకొక కుటుంబానికి, ఒక సంఘానికి, సమాజానికి వీరు చీడ పురుగుల్లా తయారయ్యారు. వీరిని భూమి మీద ఉంచితే ప్రజలందరినీ పాడు చేసే వారై ఉంటున్నారు. వీరు ఫలించరు, ఫలించే వారిని ఫలింపనివ్వరు. వీరు బ్రతకరు, బ్రతకే వారిని బ్రతకనివ్వరు. వీరు బాగుపడరు, బాగుపడే వారిని బాగుపడనివ్వరు అని దేవుడి కోపము మన పైనకు వస్తుంది. వచ్చినప్పుడు ఆయన గమనిస్తున్నాడు, చూడు వదిలిపెట్టకూడని ఉన్నవని. అప్పుడు దేవుడు మనల్ని భూమి మీద లేకుండా చేస్తాడు. లేకుండా చేస్తే ప్రయోజనం ఏంటండి? దేవుడు ఉండి మనల్ని ఫలింపాలని కోరుకుంటున్నాడు. ఈ లోకంలో మనకు ఎన్ని కొదవలచ్చినను క్రీస్తేసు మహిమ మనకు కొదవ కాకూడదు. క్రీస్తేసు వాక్యము సమృద్ధిగా ఉండాలి. క్రీస్తేసు ప్రార్థన సమృద్ధిగా ఉండాలి. ఎందుకంటే ఇవి మనల్ని పరలోకంకు చేరుస్తాయి. పరలోకమని భూమిని శాశ్వతంగా మరిచిపోమని కాదు. భూమిపైన కూడా మన అవసరతల అక్కరతలు ఆయన మహిమ ఐశ్వర్యములు ఆయన తీరుస్తాడు. ఎందుకంటే నీతిమంతుని పిల్లలు బిచ్చమెత్తుకుంటా నేను ఎక్కడా చూడలేను, నేను బాల్యమందు చూడలేను, ఇప్పుడు వృద్ధుడనై ఉన్నానని దావీదు అంటాడు కదా. కాబట్టి దేవుడు మనల్ని ఎప్పుడు ఆ విధంగా భిక్షం అడుక్కోనివ్వడు. కానీ కాబట్టి మనకు కొంతకాలం కలుగుతుంది ఆ శ్రమ. ఆ శ్రమను తాళలేక తట్టుకోలేక లోకం వైపు చూస్తూ డంబంగా కలిగే మూలుగుచున్న ఐశ్వర్యాన్ని బట్టి మనము గర్విస్తూ పడిపోతున్నాం కదా. కలిగే శ్రమను బంధువులు తుచ్చి అంటున్నారని వాటి వైపు చూస్తూ ఇంకొక వైపు పరిగెత్తుతున్నాం. నీ స్నేహితుడు లేదా యేసుక్రీస్తుల వారు నీ కొరకు ప్రాణం పెట్టిన నీ స్నేహితుడు, నీ కొరకు తన సర్వం అర్పించిన నీ బంధువు అయి ఉంటున్నాడు ఆయన. ఆయనను చూడు, ఆయన వైపు చూస్తే మనల్ని బ్రతకనిస్తాడు, కొంతకాలం సమయం ఇస్తాడు. ఇంకా కొందరినైతే ఇక్కడ అంటున్నాడు, ఏమని అంటున్నాడంటే దేవుడు వాక్యం సెలవిస్తుంది, మరికొద్ది కాలం ఓపికతో ఎదురు చూస్తాడట కొందరు విషయాలలో. ఏ విధంగా ఇక్కడ తోటమాలి అడిగాడు, అయ్యా దాని చుట్టూ తవ్వుతాను, పారబట్టి ఎరువు వేస్తానయ్యా, నేను ఎరువు వేసినప్పుడు అది ఫలిస్తుంది, ఫలించినా సరే లేకపోతే నరికి వేద్దామని ఒక అవకాశం దేవుడు ఇస్తున్నాడు. ఈ అవకాశాన్ని దేవుడు మనల్ని ఈ సంవత్సరంలో బ్రతికి ఉంచాడు. ఎన్నో చూసినట్లయితే ఎన్నో యాక్సిడెంట్లు, ఎన్నో మరణకరమైన రోగాలు, సమస్యలు, వేదనలు కదా, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో రకాల జరుగుతున్నను ఆయన కంచె చేత ఆయన ఆయుష్ మనకు ఇచ్చి పొడిగించి బ్రతికించాడు. బ్రతికించినప్పుడు ఓపికతో చూస్తున్నాడు, నేను ఇంత సహాయము చేశాను, ఇన్ని మేలులు చేశాను కదా, నా వంతు వారు నిలబడతారేమో, ఈ ఒక్క సంవత్సరం వారికి అవకాశం ఇస్తానని ప్రభువుల వారు మన కొరకు ఎదురు చూస్తున్నారు. ఓపికతో ఆయన కనిపెట్టన ఉంటున్నాడు. అలా కనిపెడుతున్నప్పుడు ఇక్కడ దేవుడు వాక్యం అంటుంది, ఎదురు చూస్తూ ఉంటున్నప్పుడు మంచి ఫలాలు లేని జీవితాల మన జీవితమైన మనం ఎలా ఉన్నామట, మంచి ఫలాలు లేని జీవితము ప్రమాదంలో ఉన్నట్లేనంట. హల్లెలూయా. ఏమంటున్నాడు దేవుడు వాక్యము? మంచి ఫలాలు అనగా ఆత్మీయ జీవితం మనలో లేకపోతే, వాక్యం సారాంశం కనబడకపోతే, ప్రార్థన జీవితం లేకపోతే, క్రీస్తు ఆజ్ఞలు ఏ కొసరకు కూడా మనలో కనబడకపోతే మనం ఎక్కడున్నట్లట ప్రమాదంలో అంటే మరణంకు దగ్గరగా ఉన్న మరణి సందర్భోతులు మనం పోతామంటే చీచి ఇంత బ్రతుకు బ్రతికి కుక్క సావు చావడం ఏంది అని నేనంటాను. ఎందుకంటే ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ దేవుడు వాక్యం సెలవిస్తుంది. అదే రీతిగా దేవుడు వాక్యం దేవుని కోసము ఫలించే మనుష్యులను అనవసరంగా ఆయనకు చెందిన ఎలనట భూమిపై కొంత భాగాన్ని ఆక్రమించి ఉంటారన్నమాట. ఎలనట అవసరంగా లేకుండా అనవసరంగా బ్రతుకుతారు చూడు కొంతమంది. అనవసరంగా బ్రతుకుచున్న వారు ఎలానట దేవునికి అనవసరంగా బ్రతుకుచున్న వారు భూమి దేవునికి చెందవలసిన భూమి మీద వారు ఆక్రమించుకుంటూ ఉంటున్నారు అన్నట్లు. అలాగుననే చాలా కాలం ఉండేందుకు ఆయన అనుమతించారు కదా. చాలా కాలం ఉండేందుకు కూడా అనుమతి ఇంచరు అన్నట్లు. ఆయన అనుమతించాడు. ఎందుకు అనుమతిస్తాడు? చాలా కాలం నువ్వు ఉంటే ఎందరిని పాడు చేస్తావు భూమి మీద.
అని ఆయన ఉంచడన్నట్లు. ద్రాక్ష తోటలో పనిచేసే వ్యక్తి అంజూరపు చెట్టు గురించి యజమానిని బ్రతిమిలాడుకొనడం ద్వారా, హల్లెలూయా. ద్రాక్ష తోటలో ఎవరైతే పని చేస్తున్నారో, పనిచేసే ఆ వ్యక్తి యజమానిని బ్రతిమిలాడుకున్నారు. మరి మనము మన సంఘాలకు వచ్చే విశ్వాసుల గురించి బ్రతిమిలాడుతున్నామా? వారి కొరకు దేవుణ్ణి వేడుకుంటున్నామా? మన కుటుంబ సభ్యుల కొరకు వేడుకుంటున్నామా? మరి మనల్ని గురించి మనము వేడుకుంటున్నామా? మొదటగా ఒకసారి సన్నిధిలో జ్ఞాపకం చేసుకున్నాలి. తోటమాలైన యేసుక్రీస్తుల వారు, తండ్రి అయిన దేవుడు వ్యవసాయకుడు కాబట్టి ఆయన మన గురించి వేడుకుంటున్నాడు. ఆయన ప్రార్థించకపోతే మనం బ్రతకలేము. ఆయన ఇప్పుడు తోటమాలి బ్రతిమిలాడుకున్నట్లు మనము కూడా బ్రతిమిలాడితే ఇక్కడ దానిపైకి రానున్న తీర్పును ఆలస్యము చేస్తారు. ఎవరు? యేసుక్రీస్తుల ప్రభువుల వారు. మనము కూడా ఈ సంవత్సరం బ్రతిమిలాడుకుందాం. ఈ 31st నోడు దేవుణ్ణి బ్రతిమిలాడుకుందాం. నూతన సంవత్సరంలో ప్రభువా, ఒక్క అవకాశం నాకు, నా బిడ్డలకు, నా భర్తకు, నా కుటుంబంకు దయచేయండి, క్షమించండి, నడవలసిన మార్గము బోధించండి, మేము నడవకపోతే నడిపించండి నీ ఆత్మ ద్వారా అని బ్రతిమిలాడుకుంటే దేవుడు మన పైన వచ్చే కీడును ఆయన రాకుండా ఆలస్యం చేస్తాడు. కాబట్టి అంజూరపు చెట్టు కనుక కాయలు కాయకుండా మొదలు పెడితే ఆయనట ఆ తీర్పును శాశ్వతంగా మళ్లించబడతాడు. కాబట్టి అది చూసినట్లయితే ఇక్కడ చాలా ఎడతెగకుండా ఆయన యేసు ప్రభువు మన కోసం ప్రార్థన చేస్తూ ఉండకపోతే మనమంతా ఎక్కడ ఉండే వాళ్ళమో ఒకసారి మనము చూసుకున్నట్లయితే దేవుడు వాక్యం రోమపత్రికలు కూడా మనం ఇక్కడ చూసుకుంటాం. 8:34లో చూసుకుంటాం, హెబ్రీలో చూసుకుంటాం కదా, చాలా రిఫరెన్స్ ఉన్నాయి. కానీ ఇక్కడ దేవుడు వాక్యం ఎలా మనం అప్పుడు బ్రతిమిలాడితే ఆ బ్రతిమిలాడును బట్టి, మనం కార్చిన కన్నీరును బట్టి, మనం వేడుకున్న మొరను బట్టి దేవుడు మన మీదకి కీడు రాకుండా ఒక సంవత్సరం అవకాశం ఇచ్చి ఆ కీడు రాకుండా ఆలస్యం చేస్తాడు. ఆలస్యంలో, ఆ దేవుడిచ్చిన ఆలస్యంలో మనం ఏం చేయాలి? ఆ సమయంను ఫుల్ ఫిలప్ చేయాలి. ఎలా అంటే ప్రార్థన చేత, వాక్యం చేత. ఇవి చేస్తున్నాము కదా అని మరలా తిరగబడము కాదు, మరలా దేవుడు ఆజ్ఞను అనుసరించకపోవడం కాదు. దయచేసి ఆజ్ఞలను అనుసరిస్తూ దేవుడి వైపు తిరుగుతూ ఆయన భయభక్తులతో నడిచినప్పుడు, మనం వేడుకున్నప్పుడు ఆయన దీర్ఘ శాంతము చూపి మనల్ని ఆశీర్వదిస్తాడు. ఎందుకంటే కాపు కాస్తుంది, చెట్టు చిగురించింది, పూతొచ్చింది, కాపు కాస్తుంది, ఫలాలు ఇస్తుంది అని దేవుడు చూసి మనల్ని ఆశీర్వదిస్తాడు. అప్పుడు ఫలభరితమైన జీవితంగా, ఫలభరితమైన కుటుంబంగా దేవుడు మనల్ని ఉంచుతాడు. కాబట్టి ఈ ఒక్క సంవత్సరము దేవా, నాకు, నా కుటుంబంకు, నా సంఘానికి, నా దేశానికి ఒక్క అవకాశం ఇయ్యి ప్రభా. నూతన సంవత్సరంలో అడుగుపెట్టుటకు నీ కృపను అనుగ్రహించు ప్రభా. దేవా, అంజూరపు చెట్టు వలె మమ్మల్ని చూడకు, నీ బిడ్డల వలె చూసి కనికరించు. అంజూరపు చెట్టు వలె కాకుండా నీ బిడ్డల వలె ఫలింపజేసే జీవితం మాకు దయచేయమని ప్రభు సన్నిధిలో మొర్రపెట్టినట్టయితే దేవుడు మనకు దయా దాక్షిణ్యములు చూపి ఒక అవకాశం ఇయ్యనైయుంటున్నాడు. అవకాశం ఇచ్చే దేవుణ్ణి వేడుకుందామా? ఇట్టి మాటలు మన ఆత్మ నిమిత్తం దేవుడు దీవించి ఆశీర్వదింపజేసి ఫలింపజేయునుగాక. ఆమేన్. Praise the Lord.